అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోతున్న వీడియో NH 167BG Kavali to Seetharampuram వరకు నిర్మిస్తున్న జాతీయ రహదారి విస్తరణ పనులను గురించి ఈ వీడియోలో చూద్దాం. ఇదైతే నెల్లూరు జిల్లాలోని కావలి నుండి నెల్లూరు జిల్లాలోని సీతారాంపురం వరకు నిర్మిస్తున్న నూతన జాతీయ రహదారి. ఇది కావలి నుంచి Duthaluru వరకు, Duthaluru నుంచి సీతారాంపురం వరకు రెండు ప్యాకేజీలుగా విభజించి పనుల నిర్మాణాన్ని చేపట్టారు. దాంట్లో భాగంగా కావలి నుంచి Duthaluru వరకు ఆల్రెడీ నేను గతంలో ఒక వీడియో చేశాను, అది మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. ఇప్పుడైతే మనకి Duthaluru నుంచి Udayagiri మీదుగా సీతారాంపురం వరకు రెండో ప్యాకేజీలో భాగంగా ప్రస్తుతానికి హైవే విస్తరణ పనులని చేపడుతూ ఉన్నారు. దానికి సంబంధించిన వివరాల్ని ఈ వీడియోలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ Duthaluru నుండి సీతారాంపురం వరకు కూడా ఈ హైవే నిర్మాణం వచ్చేసి 36.5 కిలోమీటర్ల దూరాన్ని నిర్మిస్తారండి. దీన్ని MRGR constructions వారు 360 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్నారు. ఇటీవల కాలంలోనే పనులు మొదలయ్యాయి, కానీ పనుల పురోగతి మాత్రం చాలా వేగంగా జరుగుతూ ఉంది. అదంతా కూడా ఈ వీడియోలో గమనిస్తే మీకు అర్థమవుతుంది. Duthaluru, Udayagiri, కుర్రపల్లి, సీతారాంపురం ఈ మార్గంలో ఈ హైవే వెళుతుంది. దీనిలో భాగంగా మనకి Udayagiri లో ఒక బైపాసు, అలాగే సింగారెడ్డిపల్లి దగ్గర ప్రధానంగా ఇంకొక బైపాసు, రెండు బైపాసులు వస్తాయండి. Udayagiri నుంచి సీతారాంపురం మధ్యలో మనకు ఒక టోల్ ప్లాజా కూడా వస్తుంది. ఇలాంటి రోడ్లన్నీ, హైవేలన్నీ కూడా టోల్ రోడ్లేనండి. ఈ NH 167BGని NH 67 Krishnapatnam Ballari హైవేకి సెకండరీగా చెప్పుకోవచ్చండి. ఇది మనకి నెల్లూరు జిల్లాలోని కావలి దగ్గర NH 16 Chennai Kolkata జాతీయ రహదారి దగ్గర మొదలయ్యి కావలి, జలదంకి, కలిగిరి, వింజమూరు, Duthaluru, Udayagiri మీదుగా సీతారాంపురం దగ్గర ముగుస్తుంది. మధ్యలో Duthaluru దగ్గరేమో NH 565 Nakrekal Yerpedu highway దాటుకొని సీతారాంపురం దగ్గరేమో NH 167B Singarayakonda Mydukur హైవేలో కలుస్తుంది. ఈ మార్గంలో మనకి కావలి దగ్గర ఒక జంక్షను, Duthaluru దగ్గర ఒక జంక్షను, అలాగే సీతారాంపురం దగ్గర ఒక జంక్షను. ఒకటేమో 167Bతో కలుస్తుంది, మధ్యలో NH 565 దాటుతుంది, అలాగే చివరిలో కావలి దగ్గరేమో NH 16లో కలిసిపోతుంది. ఈ మొత్తము కూడా మనకి 104 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. ఇదైతే 10 మీటర్ల బీటీ రోడ్డు అండి. బాగా గుర్తుపెట్టుకోండి, 10 మీటర్ల బీటీ రోడ్డు అంటే 4 లైను 6 లైను కాదండి, 10 మీటర్ల బీటీ రోడ్డు. మధ్యలో Duthaluru దగ్గరేమో మనకి వియుపి వెహికల్ అండర్ పాస్ నిర్మిస్తారండి. అంటే నకిరేకల్లు ఏర్పేడు హైవేలో పోయేవారేమో ఇప్పుడున్న హైవేలోనే వెళ్ళిపోతారు. ఇప్పుడు నూతనంగా నిర్మిస్తున్న హైవే మాత్రం మనకి పైన బ్రిడ్జి ఏర్పాటు చేస్తారు. ఈ Udayagiri Duthaluru నుంచి కావలి వైపు వెళ్ళే వాళ్ళేమో బ్రిడ్జి పై నుంచి వెళ్తారు. అవతల పామూరు అటు నుంచి వచ్చే వాళ్ళేమో బద్వేలుకి కింద నుంచి వెళ్ళిపోతారన్నమాట. వెహికల్ అండర్ పాస్ని Duthaluru దగ్గర జంక్షన్లో నిర్మిస్తారు. ఇప్పుడు ఈ Duthaluru Seetharampuram మార్గంలో జరుగుతున్న పనుల గురించి మాట్లాడుకుంటే ఈ నిర్మాణ పనులు అయితే ఒక 2 నెలలు అలా అవుతుందండి మొదలుపెట్టి. నేను మొదలుపెట్టినప్పుడు కూడా చూశాను. మొదట్లో ఏంటంటే రోడ్లో వాళ్ళకి ఎంతవరకు మార్జిన్ కావాలో అంతవరకు జంగిల్ క్లియరెన్స్ చేసుకుంటూ పోతారు. అంటే ఆ మార్గంలో ఏమైనా చెట్లు ఉంటే తొలగించుకోవటం లేదా నిర్మాణాలు ఉంటే తొలగించేసుకొని వారికి ఎంతవరకు కావాలో అంతవరకు చదును చేసుకుంటూ పోతారనమాట. ఆ తర్వాత ఇక వాటిల్లో లేయర్ లేయర్లుగా వేసుకుంటూ రహదారి నిర్మాణం చేపట్టుకుంటూ పోతారు. అవన్నీ కూడా నేను అప్పుడప్పుడు మధ్య మధ్యలో తీస్తూ ఉన్నాను. ఆ క్లిప్స్ అన్ని ఈ వీడియోలో మీరు చూస్తూ ఉన్నారనమాట. ఇదైతే ప్రస్తుతానికి మనకి Udayagiri నుంచి Duthaluru మార్గంలో అయితే సోమల రేగడ వరకు పనులు బాగా వేగంగా జరుగుతున్నాయి. అవతల కూడా మనకి రహదారికి అటు ఇటు చెట్ల తొలగింపు కార్యక్రమాలు అవన్నీ చేసుకుంటూ పోతున్నారు. సోమల రేగడ వరకు అయితే ప్రస్తుతానికి Udayagiri నుంచి పనులు బాగా వేగంగా జరుగుతున్నాయి. అలాగే ఇటు Seetharampuram వైపు అయితే Udayagiri నుంచి కుర్రపల్లి వరకు పనులు బాగా వేగంగా జరుగుతున్నాయి. ఈ కుర్రపల్లి నుంచి సోమల రేగడ వరకు అయితే ప్రస్తుతానికి రహదారి నిర్మాణం బాగా వేగంగా జరుగుతుంది. సాధ్యమైనంత త్వరలో ఈ రహదారి నిర్మాణం పూర్తయి అందుబాటులోకి రావాలని కోరుకుందాం. చూస్తూ ఉన్నారుగా పనులు. మనం ఈరోజు చూసిన పనులు ఇంకొక వారం 10 రోజులు ఆగి వచ్చామనుకోండి అక్కడ మారిపోయి ఉంటుందన్నమాట. అలా ఉంటుంది. ఇప్పుడు ఈ Udayagiri దగ్గర నిర్మించే బైపాస్ ఎక్కడ నిర్మిస్తారో ఒకసారి చూద్దాం. ఇప్పుడు మనమున్నదైతే ఈ Udayagiri లో ఈ హైవేకి బైపాస్ ఇచ్చే మార్గం దగ్గర ఉన్నామండి. ఇది Seetharampuram నుంచి Udayagiri వచ్చే మార్గంలో బైపాస్ చీలిపోయే ప్రదేశం అన్నమాట. ఈ వైపు వెళ్తేనేమో Seetharampuram, ఇటువైపు వెళ్తేనేమో అగ్రికల్చర్ కాలేజీ మీదుగా Udayagiri ఊర్లోకి వెళ్ళచ్చు. ఇంక కనిపిస్తూ ఉంది కదా, ఇక్కడి నుంచి మనకి ఈ బైపాస్ ఇటు వెళ్ళిపోయి అటు గండిపాలెం రోడ్లో క్రాస్ చేసుకొని మనకు అవతల పక్కన Udayagiri నుంచి Duthaluru వెళ్ళే మార్గంలో కరెంట్ ఆఫీస్ ఉంటుందండి. ఆ కరెంట్ ఆఫీస్కి కొంచెం యువతల పక్కకు వస్తే ఫైర్ స్టేషను అవి ఉంటాయి. అక్కడ ఆ మధ్యలో నుంచి ఈ హైవే తీసుకెళ్తారనమాట. ఈ Seetharampuram రోడ్లో నుంచి అటు కరెంట్ ఆఫీస్ దగ్గరికి మొత్తము కూడా బైపాసే, మధ్యలో గండిపాలెం రోడ్డు దగ్గర క్రాస్ అవుతుంది. ఇంకొకటేమో సింగారెడ్డిపల్లి దగ్గర ఉంటుంది ఇంకో బైపాసు.
ఈ NH 167BG గనక నిర్మాణం పూర్తయి మనకి అందుబాటులోకి వస్తే ఈ సీతారాంపురము, Udayagiri, Duthaluru, వింజమూరు ఈ ప్రాంతాల్లోని వారు అటు కావలి, ఒంగోలు, విజయవాడ, విశాఖపట్నం ఆ వైపు ప్రయాణించడానికి చాలా సులభతరంగా ఉంటుంది. అలాగే కావలి, ఒంగోలు, నెల్లూరు తీర ప్రాంతాల్లోని ప్రజలందరూ కూడా ఇటువైపు పోరుమామిళ్ళ, గిద్దలూరు, నంద్యాల ఇటువైపు వెళ్ళటానికి కూడా ఈ మార్గం చాలా ఉపయోగపడుతుంది. దానికి తోడు కావలి దగ్గర రామాయపట్నంలో ఇప్పుడు ప్రస్తుతానికైతే పోర్టు నిర్మాణం దాదాపుగా పూర్తయి అతి త్వరలోనే అందుబాటులోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ పోర్టు గనక పూర్తయితే ఆ పోర్టు నుంచి మనకి ఇటు గిద్దలూరు, నంద్యాల ఈ వైపు ప్రయాణించడానికి కూడా ప్రయాణం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ హైవే నిర్మాణం పూర్తయితే గనక ఈ Duthaluru నుండి Udayagiri మీదుగా సీతారాంపురం వరకు నిర్మిస్తున్న హైవే నిర్మాణం పూర్తయితే ఎలా ఉంటుంది, ప్రస్తుతం ఈ రోడ్డు ఎలా ఉందనేది ఒకసారి చూద్దాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా సింగిల్ రోడ్డు, ఇదేనండి ప్రస్తుతానికి Duthaluru నుండి Udayagiri మీదుగా సీతారాంపురం వరకు ఉన్న రహదారి. ఈ రహదారి మొత్తము కూడా ఇలాగే ఉంటుంది. Udayagiri లో అయితే ప్రస్తుతానికి ఊర్లో నుండే పోతుంది. రోడ్డు అయితే బాగానే ఉంటుంది, కాకపోతే సింగిల్ రోడ్డు. ఇది నిర్మాణం గనక పూర్తయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా హైవే ఇలా ఉంటుందన్నమాట. ఈ హైవే అయితే NH 565 Nakrekal Yerpedu highway అండి. ఈ 167BG కూడా పూర్తయిపోతే ఇలాగే ఉంటుంది. ఇదైతే 10 మీటర్ల బీటీ రోడ్డు అండి, గుర్తుపెట్టుకోండి. 10 మీటర్ల బీటీ రోడ్డు, 4 లైన్ కాదు. దీంట్లో మధ్యలో ఎటువంటి డివైడరు రాదు, అటు ఇటు మార్జిన్లు వస్తాయి. రోడ్డు అయితే బాగా విశాలంగానే ఉంటుంది. ఇప్పుడు మనమున్నదైతేనేమో సీతారాంపురం నుంచి పోరుమామిళ్ళ వెళ్లే రూట్లో ఒక ఫారెస్ట్ చెక్ పోస్ట్ ఉంటుందండి. ఆ సర్కిల్ దగ్గర ఉన్నాము. ఇటువైపేమో సీతారాంపురం, అటువైపు వెళ్తేనేమో పోరుమామిళ్ళ, మైదుకూరు. ఈ 167BG అనేది ఇక్కడతో పూర్తయిపోతుందండి. ఇప్పుడు మనం ఉన్నాము కదా, ఇక్కడ వరకే ఈ నిర్మాణం చేస్తారు. ఇక్కడి నుంచి 167B మొదలవుతుంది. అదైతే సింగరాయకొండ, మైదుకూరు. ఇక్కడి నుంచి పోరుమామిళ్ళ వెళ్ళి అట్లా మైదుకూరు వైపు వెళ్తుంది ఆ 167B. అటువైపు ఏమో సీతారాంపురం ఊరు, ఇటువైపు ఏమో పోరుమామిళ్ళ, ఇటైతేనేమో Udayagiri, Duthaluru, కావలి. ఇక్కడతో ఈ 167BG, 167B కలుస్తాయి. ఇదండి NH 167BG Kavali Seetharampuram జాతీయ రహదారి విస్తరణలో భాగంగా Duthaluru నుంచి Udayagiri మీదుగా సీతారాంపురం వరకు జరుగుతున్న పనులకు సంబంధించిన వివరాలతో కూడిన వీడియో. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.